ఏపీలో వైసీపీ ఓటమి తర్వాత నియోజకవర్గానికి దూరమైన ఆ నేత ఇప్పుడు తిరిగి యాక్టివ్ అవటానికి తెరవెనక చక్రం తిప్పుతున్నారట. ఘోర పరాజయం తట్టుకోలేక ఓట్ల కౌంటింగ్ రోజే ఫ్యామిలీతో సహా సెగ్మెంటు నుంచి బిచాణా ఎత్తేసిన ఆయన ఇంతకాలం ఎక్కడున్నారో కూడా అక్కడ ప్రజలకు ఆచూకీ లేకుండా పోయింది. దాంతో ఆయన తిరిగి సొంత సెగ్మెంటుకు తిరిగొస్తారా? లేదా అన్న చర్చ మొదలైంది. ఇప్పుడు ఆ చర్చకు ఫుల్స్టాప్ పెట్టే పనిలో పడ్డారట. సొంత కేడర్ను కాపాడుకుంటూ తానేంటో నిరూపించుకోటానికి తెరవెనక వ్యూహాలు పన్నుతున్నారట. ఇంతకీ ఎవరా మాజీ ఎమ్మెల్యే? ఆయన రీ యాక్టివ్ అవటానికి ఏ నియోజకవర్గంలో పావులు కదుపుతున్నారు? కృష్ణా జిల్లా గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ. నోటి దూకుడుతో అత్యంత వివాదాస్పదమైన నేతగా పాపులారిటీ సొంతం చేసుకున్న మాజీ ఎమ్మెల్యే, టీడీపీ నుంచి పొలిటికల్ ఎంట్రీ ఇచ్చి విజయవాడ ఎంపీగా పోటీ చేసిన ఆయన ఓటమి పాలయ్యారు. తర్వాత గన్నవరం టీడీపీ ఎమ్మెల్యేగా వరుసగా రెండుసార్లు విజయం సాధించారు. రెండువేల పంతొమ్మిదిలో రెండోసారి గెలిచాక టీడీపీ అధికారంలోకి రాకపోవటంతో తన దారి తాను చూసుకొని వైసీపీ పంచకు చేరారు. మళ్లీ వైసీపీనే అధికారంలోకి వస్తుందన్న ధీమాతో టీడీపీ ముఖ్యనేతలతో ఇష్టానుసారం నోరు పారేసుకుంటూ చెలరేగిపోయారు. గత ఎన్నికల ఓట్ల కౌంటింగ్ రోజు పోలింగ్ సరళిని గమనించి కౌంటింగ్ కేంద్రం నుంచి మధ్యలోనే మాయమయ్యారు. అటు రాష్ట్రవ్యాప్తంగా వైసీపీ కూడా ఘోర పరాజయం పాలవటంతో నియోజకవర్గానికి దూరంగా, కేడర్కి అందుబాటులో లేకుండా పోయారు. ఎంతలా అంటే ఆయన ఎక్కడున్నారా అని అధికార పార్టీ నేతలు ఆరా తీసినా కూడా ఆచూకీ దొరకలేదట. మధ్యలో ఒకసారి తాడేపల్లిలో జిల్లా వైసీపీ సమీక్షా సమావేశానికి హాజరైన ఆ మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రులు పేర్ని నాని, కొడాలి నానిలతో కలిసి మీడియా ముందుకు వచ్చినప్పటికీ మాట్లాడకుండానే గాయబైపోయారు. వల్లభనేని వంశీ కోసం ఏడు నెలలుగా ఇటు సొంత పార్టీ నేతలు, అటు అధికార పార్టీ నేతలు ఎంత ఆచూకీ తీసినా ఎక్కడ ఉన్నారో కూడా కనిపెట్టలేకపోయారు. టీడీపీ ముఖ్యనేతలతో పాటు చంద్రబాబు ఫ్యామిలీపై ఇష్టం వచ్చినట్టు నోరు పారేసుకున్న వల్లభనేని వంశీపై తెలుగు తమ్ముళ్లు ఆగ్రహంతో రగిలిపోతున్నారు. ఎన్నికల ఫలితాలు వెలువడగానే విజయవాడలోని ఆయన ఇంటిపై దాడికి కూడా ప్రయత్నించటంతో పోలీసులు ఎంటరై పరిస్థితి చక్కదిద్దాల్సి వచ్చింది. గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో ఏ సెవెంటీ వన్గా వంశీని ఎలాగైనా అరెస్ట్ చేయాలని పోలీసులు విశ్వప్రయత్నాలు చేసినా ఆయన దొరకలేదు. ఆ కేసులో వంశీ మినహా అందరినీ పోలీసులు ఇప్పటికే అరెస్ట్ చేశారు. అయితే వంశీ మాత్రం ఎక్కడ ఉన్నారో అటు పోలీసులకు, ఇటు టీడీపీ నేతలకు అంతుచిక్కలేదు. ఆ క్రమంలో వంశీ రాష్ట్రాన్ని దాటి విదేశాలకు వెళ్లారని ప్రచారం జరిగితే, మరికొంతమంది మాత్రం పక్క రాష్ట్రాల్లో తలదాచుకున్నారని పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది.
అటు చూస్తే రెండువేల పంతొమ్మిది ఎన్నికల్లో వంశీపై వైసీపీ నుంచి పోటీ చేసి ఓడిపోయిన యార్లగడ్డ వెంకట్రావు గత ఎన్నికల్లో టీడీపీ నుంచి పోటీ చేసి ఘన విజయం సొంతం చేసుకున్నారు. ఇటు వంశీ కనిపించకుండా పోవటంతో గన్నవరం నియోజకవర్గంలో వైసీపీ అనాథలా తయారైంది. అధికారంలో ఉన్నప్పుడు చేసిన అరాచకాలు, దౌర్జన్యాలకు సంబంధించి వంశీ అనుచరులు అరెస్టవుతున్నా పట్టించుకునే దిక్కులేకుండా పోయింది. ఆ ఎఫెక్టుతో సొంత పార్టీ శ్రేణుల నుంచి వస్తున్న విమర్శలకు ఇప్పుడు తెరవెనుక ఉండే సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తున్నారట వంశీ. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే గన్నవరం నియోజకవర్గంలో పరిణామాలు శరవేగంగా మారిపోయాయి. వరుస అరెస్టులతో వైసీపీ శ్రేణులు బెంబేలెత్తిపోతున్నాయి. వంశీ కూడా అరెస్టు భయంతోనే పలాయనం చిత్తగించారన్న ప్రచారం జరుగుతోంది. ఇప్పుడు ఆ ప్రచారానికి సైలెంట్గా చెక్ పెట్టే ప్రయత్నం చేస్తున్న వంశీ, గన్నవరం నియోజకవర్గం వైసీపీలో జరుగుతున్న, మారుతున్న పరిణామాలను నిశితంగా గమనిస్తున్నారని ఆయన అనుచరులు అంటున్నారు. ముఖ్యంగా గన్నవరం నియోజకవర్గంలో వైసీపీ ముఖ్యనేతలే టార్గెట్గా గత ఏడు నెలల వ్యవధిలో నమోదైన కేసులు, అరెస్టులు, దాడులు లాంటి అంశాల విషయంలో వంశీ పార్టీ వారికి నేనున్నాను అనే భరోసాను ఇస్తున్నారట. గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో ఎనభై తొమ్మిది మంది నిందితులను చేర్చగా తాను కూడా ఒక నిందితుడైన వంశీ మిగిలిన వారికి ఏ రకమైన సహాయ సహకారాలు అందించలేదని వైసీపీ వర్గాలు ఆగ్రహంతో ఉన్నాయి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పాత కేసులు మొత్తం తిరగదోడుతుండటంతో గన్నవరం నియోజకవర్గంలో నెలకొన్న పరిణామాలు, నేతలపై నమోదైన కేసులను మాజీ ఎమ్మెల్యే సీరియస్గా తీసుకున్నారట. అందులో భాగంగా కేసులకు సంబంధించి ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారట. జిల్లా స్థాయిలో స్పెషల్ కోర్టులో బెయిల్ వ్యవహారాలు చూడటానికి ఒక టీముని, అవసరమైతే సుప్రీంకోర్టు, హైకోర్టు మెట్లు ఎక్కటానికి ఇంకో టీముని ప్రత్యేకంగా నియమించి కేసుల బాధ్యతను భుజానికెత్తుకున్నారట. అనేక కేసుల్లో ఇటీవల వంశీ ప్రధాన అనుచరులతో పాటు కీలక నేతల అందరిపైనా కేసు నమోదయింది. పలువుర్ని అరెస్ట్ చేశారు. దాంతో వారికి భరోసా కల్పించటానికి వారి కుటుంబాలకు ఆర్థికంగా సహాయం అందించటంతో పాటు న్యాయపరమైన వ్యవహారాలను తెరవెనక ఉండి సూపర్వైజ్ చేస్తున్నారట. నోరు జారి వంశీ చేసిన విమర్శలు అప్పట్లో పెద్ద కలకలమే రేపాయి. వంశీ ప్రోద్బలంతో గన్నవరం నియోజకవర్గంలో జరిగిన దాడులకు ప్రస్తుతం వైసీపీ శ్రేణులు మూల్యం చెల్లించుకుంటున్నాయి. వంశీ సైతం కేసుల చట్రంలో ఇరుక్కున్నారు. దాంతో ఆయన నియోజకవర్గానికి ముఖం చాటేస్తున్నారు. అయితే దీర్ఘకాలం కేడర్కు అందుబాటులో లేకుండా పోతే రాజకీయంగా అసలుకే ఎసరొస్తుందనుకున్నారో ఏమో వంశీ తిరిగి యాక్టివ్ అవటానికి గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్నారట. తనతో పాటు వైసీపీ వారిపై పెట్టిన కేసులకు సంబంధించి న్యాయ నిపుణులతో చర్చిస్తూ వాటి నుంచి బయటపడే పనిలో ఉన్నారంటున్నారు. వైసీపీ వారికి ఆర్థికంగా అండగా నిలబడుతూ కేసుల చిక్కులు తొలగిపోగానే నియోజకవర్గానికి వచ్చి అందర్నీ కలుస్తానని తనవారితో చెప్పిస్తున్నారట.
తాను ఎక్కడున్నారనేది ఇప్పుడు అప్రమత్తమని, ప్రస్తుత సంక్షోభ పరిస్థితుల నుంచి అందరూ బయటపడ్డాక పార్టీ యాక్టివిటీస్ మొదలుపెడతామని సూచిస్తున్నారట. కేసులు, దాడులు, అరెస్టులపై ఆందోళన చెందవద్దని, తన కేసుకు సంబంధించి ఒక క్లారిటీ వచ్చాక నియోజకవర్గంలోనే త్వరలోనే సమావేశాన్ని నిర్వహించి నేతలందరినీ కలుస్తానని రాయబారాలు పంపుతున్నారట. తన రాజకీయ భవిష్యత్తు కోసం వంశీ పడుతున్న పాట్లు ప్రస్తుతం గన్నవరం సెగ్మెంట్లో హాట్ టాపిక్గా మారాయి. వంశీ ప్రయత్నాలు ఫలించి తమవారు బెయిలుపై బయటకు వస్తే చాలని నిందితుల ఫ్యామిలీలు ఎదురుచూస్తున్నాయి. చూడాలి మరి వంశీ అన్నీ చక్కపెట్టుకొని ఎప్పుడు వస్తారో!